హైదరాబాద్ నుండి అయితే మన ప్రయాణం మొదలైంది. హైదరాబాద్ నుండి Sri jammulamma temple Gadwal దగ్గర ఉంటుంది. ammavari darshanam చేసుకుందాం. ఈ ప్రయాణం అయితే మొదలు పెడదాం. ఇక్కడ మనం చూసుకుంటే ట్యాంక్ బండ్ ఫ్లైఓవర్ మించేరి ప్రయాణం అయితే మొదలవుతుంది. మార్నింగ్ కావడంతో ఇక్కడ ట్రాఫిక్ అయితే ఏం కనబడడం లేదు. మిగతా సమయంలో అయితే చాలా ట్రాఫిక్ అయితే ఇక్కడ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ మనం బయలుదేరినాం కాబట్టి ఇక్కడ ట్రాఫిక్ అయితే ఏం కనబడడం లేదు. మనం సిటీ దాటేసి అయితే ఇంకా కర్నూలు రూట్ వైపు వెళ్ళిపోదాము.
ఉదయం 6 గంటలకు లేచి మొదలైన మన ప్రయాణం హైదరాబాద్ మెహదీపట్నం ఫ్లైఓవర్ దాటుతూ ముందుకెళ్తూ ఉన్నాము.
ఈ టోల్ గేట్ అయితే వచ్చేసింది. ఇక్కడ మనం హైదరాబాద్ టు కర్నూలుకి వెళ్ళే మార్గంలో ఇలాంటి టోల్ గేటు షాద్నగర్ దగ్గర ఒకటి వస్తుంది, జడ్చర్ల దగ్గర ఒకటి వస్తుంది. జడ్చర్ల దాటిన తర్వాత మనకు కొత్తకోట దాటేసి ఎర్రవెల్లి వెళ్ళాలి. ఎర్రవెల్లి నుంచి మనం రైట్కి తీసుకోవాలి. ఎర్రవెల్లి నుంచి రైట్ సైడ్ తీసుకుంటే గద్వాల్ వెళ్ళే మార్గం అది. అక్కడ నుంచి అయితే మనము ఈ జమ్ములమ్మ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు, వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మనం వచ్చేసి 80-90 స్పీడ్లో అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ విలేజ్ వచ్చింది కాబట్టి స్పీడ్ తగ్గించుకొని వెళ్దాము. ఇక్కడ ఎర్రవెల్లి అయితే చేరుకున్నాము. ఎర్రవెల్లి నుంచి ఇక్కడ ఈ సిగ్నల్ నుంచి మనం రైట్కి అయితే తీసుకోవాలి. రైట్ తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటే ఇది గద్వాల్ రోడ్ అండి. గద్వాలకు 5 కిలోమీటర్ల ముందే ఈ శ్రీ జమ్ములమ్మ దేవాలయం అయితే వస్తుంది. అక్కడ మనకు వెళ్తూ ఉంటే ఒక రిజర్వాయర్ వస్తుంది. ఆ రిజర్వాయర్కు ఆనుకొని ఈ దేవాలయం అయితే నెలకొల్పడం జరిగింది.
ఈ సృష్టిలోకాన్ని నడిపించేది జగన్మాత. ఈ జగన్మాతను గ్రామీణులు, జానపదులు పలు పేర్లతో అమ్మవారిని కొలవడం జరుగుతుంది. అలా కొలిచే అమ్మవారే ఈ జమ్ములమ్మ అమ్మవారు. Balancing reservoir ఇక్కడ కనబడుతుంది. అమ్మవారి గుడి టెంపుల్ కూడా ఇక్కడే ఉంటుంది. దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ తీసుకుంటే అమ్మవారి దేవాలయానికి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ మనం చూసుకుంటే తోరణం అయితే కనబడుతుంది. జై శ్రీ జమ్ములమ్మ అమ్మవారికి జై. ముందుకైతే సాగిపోదాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ మెయిన్ నుంచి రైట్కి అయితే తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటే అమ్మవారి దేవాలయం అయితే వస్తుంది. ఇక్కడ రోడ్డుకు మధ్యలో ఈ శిల్పకళను మనం చూసుకోవచ్చు, రాళ్లతో చేశారు. ఇక్కడ నుంచి మన గద్వాల్ 5 కిలోమీటర్లు ఉంటుంది. అది రూట్ మ్యాప్ ఇంతకుముందు చూసుకుంది. ముందుకెళ్తూ ఉంటే మనకి చెరువు అయితే కనబడుతుంది. ఇక్కడ చెరువుకు మధ్యలో ఈ విధంగా దారి వేసుకొని అమ్మవారు అయితే ఇక్కడ వెళ్ళడం జరిగింది. అమ్మవారి దర్శనానికి అయితే ముందుకు వెళ్తూ ఉందాము. మనం వచ్చేసాం. ఇక్కడ జమ్ములమ్మ అమ్మవారు ఆలయానికి అయితే చేరుకున్నాము. చేరుకోవడంతోనే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ బోటింగ్ కనబడుతుంది. ఇక్కడ చూసుకుంటే బోటింగ్ సౌకర్యం అయితే ఇక్కడ కలదు. చెరువు అయితే ఎంత ఆహ్లాదకరంగా అయితే ఇక్కడ కనబడుతుంది. చాలామంది భక్తులు ఉన్నారు. ఇదే కనబడుతుంది అమ్మవారి టెంపుల్. ఇక్కడ కోనేరు మనం చూసుకోవచ్చు. ఈ కోనేరులో అమ్మవారి టెంపుల్ అయితే సుందరంగా అయితే కనబడుతుంది. ఈ కోనేరులో అయితే మనం కాళ్ళు చేతులు కడుక్కొని నీళ్లు తలపై చల్లుకొని అమ్మవారి దర్శనానికి అయితే వెళ్దాము. Balancing reservoir ఇది. ఈ కోనేరు ఆనుకొనే ఈ దేవాలయం అయితే వెళ్ళడం జరిగింది. శక్తి స్వరూపిణి ఈ అమ్మవారు. డబ్బు, సంపద, ఐశ్వర్యం కావాలంటే ఈ ammavari darshanam తప్పక చేసుకోవాలి. జమ్మిచేడు గ్రామంలో ఈ అమ్మవారు వెళ్ళడం జరిగింది. ఈ ammavari darshanam ఏడాది పొడుగునా లభిస్తుంది.
ముందుకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ కనబడుతుంది అమ్మవారి గుడి. ఈ దేవాలయం అయితే చూసుకోవచ్చు. భక్తులైతే తక్కువగానే ఉన్నారు. ఇక్కడ మనం చూసుకుంటే కొద్దిపాటి భక్తులు ఉన్నారు. కార్యనిర్వహణాధికారి కార్యాలయము, శ్రీ జమ్ములమ్మ పరశురామ దేవాలయము. ఇక్కడ మనకు జమ్ములమ్మ అమ్మవారితో పాటు పరశురామ దేవాలయం కూడా కనబడుతుంది. ఇది పోలీస్ హౌస్ స్టోరు, చైర్మన్ కార్యాలయం అయితే ఇక్కడ చూసుకోవచ్చు. అమ్మవారి గుడి అయితే కనబడుతుంది. ముందుకెళ్దాం మనం. ముందుకెళ్తా ఉంటే మనకు ఇది పరశురామస్వామి దేవస్థానము. స్ట్రైట్గా వెళ్తే పరశురామస్వామి దేవస్థానము. మనకు ఎదురుగానే ఫస్ట్ అయితే అమ్మవారి దేవాలయం ఉంటుంది. అమ్మవారి దేవాలయం అనుకొని నాగుల పుట్ట అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. నాగుల పుట్టకి ఫస్ట్ పూజ చేసుకొని ఇక్కడ నాగుల పుట్టకి పూజలు చేసుకొని ముందుకు ఈ దర్శనం దారిలోకి అయితే వెళ్ళాలి. దర్శనం దారిలోకి వెళ్తుంటే ముందుగా మనకు ఇక్కడ చూసుకుంటే శ్రీ ముక్కిడమ్మ అమ్మవారి దేవాలయం అయితే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు ఈ చిన్న గుడి. ఇదే శ్రీ ముక్కిడమ్మ అమ్మవారి దేవాలయము. ఇక్కడ ammavari darshanam చేసుకొని ముందుకెళ్దాము. శ్రీ ముక్కిడమ్మ అమ్మవారి దేవాలయం ఇది. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని ముందుకైతే మనం వెళ్ళిపోదాము. అమ్మవారి దర్శనానికి వెళ్తూ ఉంటే భక్తుల రద్దీ అయితే తక్కువనే ఉంది. ఇదిగో ఎంట్రన్స్ వచ్చేసాము. గుడి లోపలికైతే ప్రవేశిస్తున్నాము. ammavari darshanam చూడండి ఎలా ఉందో. అమ్మవారు అమ్మ దర్శనం సంపదను ఆరోగ్యాన్ని ఇస్తుంది. జై జమ్ములమ్మ తల్లి. అమ్మవారి దర్శనం చేసుకొని బయటికైతే వచ్చేద్దాము. ఈ అమ్మవారి కొయ్య విగ్రహానికైతే ఒడిబియ్యం పోయడం జరుగుతుంది. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ అమ్మవారు అయితే వెళ్ళడం జరిగింది. గుడిలో కొంచెం సేపు కూర్చుంటే పుణ్యం కలిసి వస్తుందంటారు. అలాగే గుడిలో కొద్దిసేపు కూర్చొని ముందుకైతే వెళ్దాము. లేచి ముందుకైతే వెళ్దాము. ammavari darshanam అయితే ఎంతో సంతోషాన్ని కలిగించింది.
ఈ ammavari darshanam ఎంతో పుణ్యాన్ని కలిగిస్తుంది. అమ్మ దర్శనం అయితే ముగించుకున్నాము. దర్శనం తర్వాత నేరుగా వెళ్తూ ఉంటే మనకు ఇటు స్ట్రైట్గా వెళ్తూ ఉంటే parashurama swamy దేవాలయం అయితే ఉంటుంది. అక్కడికి వెళ్దాము. ఇదే parashurama swamy దేవస్థానమునకు దారి. ఇటు స్ట్రైట్గా వెళ్ళాలి.
సీసీ కెమెరా నిఘాలో ఉన్నారు. ఇటే కదా ఉచిత దర్శనం దారి.
parashurama swamy దేవాలయం అయితే వచ్చింది. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్నాము. జై పరశురామ స్వామికి జై, జై పరశురామ స్వామికి జై. స్వామివారి పాదుకలు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మనము స్వామివారి ధ్వజస్తంభం అయితే చూడొచ్చు. స్వామి దర్శనం అయిపోయింది. ఇక్కడ నుంచి బయటికి అయితే వెళ్ళాలి. ఇక్కడ చూసుకుంటే గుడి చాలా ప్రశాంతమైన వాతావరణంలో గుడిని అయితే నిర్మించడం జరిగింది. ఈ కనబడుతుంది మొత్తం చెరువు కట్ట, అటువైపు మొత్తం అది రిజర్వాయర్ అయితే ఉంటుంది. ఏడాది పొడుగునా దర్శనం లభిస్తుంది. అయితే ప్రతి సంవత్సరం మాఘ పౌర్ణమికి చీరసారలతో వడి బియ్యం పోయడం జరుగుతుంది. ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాల జాతర నిర్వహించడం జరుగుతుంది. ఈ అమ్మవారి మూల విరట్టు పక్కనే ఉన్న పొలంలో దొరకడం జరిగింది. పాపాలు పోవాలంటే మంగళ శుక్రవారాలలో అమ్మవారికి వడి బియ్యం పోయడం జరుగుతుంది. ఇక్కడ తెలంగాణ టూరిజం వారు బోటు సౌకర్యాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సమయం లేనందువల్ల ఇక్కడ బోటునైతే మేము ఎక్కలేకపోతున్నాము. ఇక్కడికి గద్వాల్ 5 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మనం బయలుదేరుదాము.
జై శ్రీ జమ్ములమ్మ తల్లి అమ్మవారికి జై. శ్రీ జమ్ములమ్మ తల్లి అమ్మవారికి. ఈ గద్వాల్కి వస్తే ఖచ్చితంగా ammavari darshanam అయితే చేసుకోవాలి. ఈ దర్శన భాగ్యం వల్ల ఎంతో సంతోషం అయితే కలిగింది. అమ్మవారికి ఇక్కడ పనులు చాలా బాగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈ రోడ్డు మధ్యలో ఈ శిలాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం కంప్లీట్ అయినాక చూడాలి ఏ విధంగా ఉంటుందో. మనమైతే ఇక్కడ నుంచి అయితే వెనుదిరిగి వెళ్ళిపోదాము. ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటే ఇక్కడ తోరణం అయితే వస్తుంది. ఈ తోరణం నుంచి మనకు లెఫ్ట్ సైడ్ వెళ్తే హైదరాబాదు, రైట్ సైడ్ అయితే గద్వాల్ వెళ్ళొచ్చు. మనం రైట్ సైడ్ అయితే వెళ్ళిపోదాం. పునర్దర్శన ప్రాప్తిరస్తు. రైట్ సైడ్ గద్వాల్కి వెళ్ళిపోదాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే. శ్రీ జమ్ములమ్మ తల్లికి జై.